వద్దు మహాప్రభో వద్దు, పసుపు గ్లాస్లో కమలాన్ని వెయ్యొద్దు, అలా చేస్తే కమలం వాడిపోతుంది, రాములమ్మ లెక్కకి రెక్కలొస్తాయి అంటున్నారు కమల్నాథులు. ఇంతకీ ఈ పసుపు గ్లాస్ ఏంటి, ఆ పువ్వేంటి, తెలంగాణ బీజేపీ నేతల టెన్షన్ దేనికి, వీళ్ళ ఆందోళనకి విజయశాంతి మాటలకి లింక్ ఏంటి? కన్ఫ్యూజన్ లేకుండా డీటెయిల్స్ చూసేయండి.
కాంగ్రెస్ ఎమ్మెల్సీ విజయశాంతి పేల్చిన మాటల తూటాలు తెలంగాణ బీజేపీ గుండెల్లో గుచ్చుకున్నాయి.
బీజేపీ ఏం చేయబోతుందంటే నెక్స్ట్ స్టెప్, ఏ తెలంగాణ వ్యతిరేకించిన శక్తులు ఉన్నారో వాళ్ళందరినీ మొత్తం దింపబోతున్నారు తెలంగాణలో. మళ్ళీ బ్యాక్ టు స్క్వేర్ వన్ని తెలంగాణ తీసుకురాబోతున్నారంటే వాళ్ళ పెత్తనం ఉండాలి. తెలంగాణ ఉద్యమం నాయకులు ఉండకూడదు, తెలంగాణ ప్రజలకి ప్రాధాన్యత ఉండకూడదు, మళ్ళీ బాంచన్ని కాలు మొక్కుతాననే పరిస్థితికి బీజేపీ తీసుకురాబోతుంది. ఇది సత్యం.
కాంగ్రెస్ నేత విజయశాంతి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు తెలంగాణ బీజేపీలో తీవ్ర చర్చకు దారితీశాయి. సమైక్యవాదులను బీజేపీ తెలంగాణలో దింపబోతోందన్న మాటలపై మూడు రోజులుగా లోలోపలే చర్చించుకుంటున్నారు కమలనాథులు. అసెంబ్లీ సాక్షిగా ఈ వ్యాఖ్యల పరిణామాలను చిట్చాట్ ద్వారా వివరించారు బీజేపీ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి. తెలంగాణలో టీడీపీ జనసేనతో పొత్తు పెట్టుకుంటే బీజేపీకి తీవ్ర నష్టం జరుగుతుందంటున్నారు రాకేష్ రెడ్డి. అధిష్టానం టీడీపీ జనసేనతో పొత్తు ఆలోచన చేయొద్దన్నారు. బీజేపీ ఆ రెండు పార్టీలతో జతకడితే తెలంగాణలో బీఆర్ఎస్కు లబ్ధి చేకూరుతుంది అన్నారు బీజేపీ ఎమ్మెల్యే. ఏపీ పొత్తు తెలంగాణలోనూ కొనసాగిస్తే కాంగ్రెస్ ఎమ్మెల్సీ విజయశాంతి చేసిన వ్యాఖ్యలకు బలం చేకూర్చే ప్రమాదం ఉందన్నారు రాకేష్ రెడ్డి. బీఆర్ఎస్కు మేలు చేసినట్టు అవుతుందన్నారు. ఏపీ పరిస్థితులు వేరు, తెలంగాణలో పరిస్థితులు వేరంటోన్న కమలనాథులు రాష్ట్రంలో టీడీపీతో పొత్తు బీజేపీకి ముప్పే అంటున్నారు. అధిష్టానం దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్తామంటున్నారు.